నెలకి ఈజీగా సిక్స్టీ థౌజండ్ రెంట్ తీసుకొచ్చే ప్రాపర్టీ అండి. ఏంది సిక్స్టీ థౌజండ్ అనుకుంటున్నారా? అవును, నెలకి సిక్స్టీ థౌజండ్ రెంట్ తీసుకొచ్చే ప్రాపర్టీ. సో చాలా మంచి ప్రాపర్టీ అండి. సో మనకి స్టూడియో రూమ్, పార్కింగ్ అన్ని కూడా ఉన్నాయి. సో బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు, అలాగే మనకి లోపల కూడా పార్కింగ్ కి ఇచ్చారు. అండ్ యాక్చువల్ గా మనకి apartments లోనే సెక్యూరిటీ రూమ్ కోసం ఇస్తారు కదా, అంటే villas లో చాలా మంది ఇచ్చేటోళ్ళు ఇచ్చుకుంటారు. కానీ ఇండిపెండెంట్ హౌస్ లో ఎలాంటి అంటే మనకి రెంట్ హౌస్ లో సెక్యూరిటీ రూమ్ ఎవరు ఇవ్వరు, కానీ ఈ ప్రాపర్టీ వాళ్ళైతే ఇచ్చారు. అండ్ ఈ ప్రాపర్టీ సేల్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన ఓనర్ అయితే ఫారిన్ లో ఉంటారంటే యుఎస్ కి షిఫ్ట్ అయ్యారు. సో డీటెయిల్స్ లోకి వెళ్దామా? సో ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ అంటే Nagole, Padmavathi Nagar, Nagole X Road, street number one, plot number four, beside Venkataramana, road number six. So details చూసుకుంటున్నట్లయితే two hundred and twenty square yards అండి. East facing, twenty five feet road, sec two floors ఉన్నాయి. So G plus two. Dimension చూసుకుంటున్నట్లయితే forty six by forty three, hundred percent vastu, twenty four by seven water facility available లో ఉంది. అండ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే ఒక స్టూడియో రూమ్ ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే, సెకండ్ ఫ్లోర్ లో కూడా ఆ మనకి ఫస్ట్ ఫ్లోర్ లో two B H K plus one B H K, అంటే మనం టూ బిహెచ్కే రెంట్ కి ఇవ్వచ్చు, వన్ బిహెచ్కే కూడా ఇవ్వచ్చు. అలాగే సెకండ్ ఫ్లోర్ లో కూడా టూ బిహెచ్కే రెంట్ కి ఇచ్చి ఫస్ట్ వన్ బిహెచ్కే కూడా రెంట్ కి ఇవ్వచ్చు. అలాగే బ్యాంక్ లోన్ చూసుకుంటున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అండి. అండ్ మనకి సెకండ్ nagolemetro అయితే వాకబుల్ డిస్టెన్స్ లో ఎడిస్మార్ట్ play school, Akshara international school, Supraja hospital opposite, ఇంకా చాలా డిపిఎస్ స్కూల్స్, ఇంకా చాలా మనకి ప్రాపర్టీస్ దగ్గర నియర్ బై లో స్కూల్స్, కాలేజెస్ అన్ని ఉన్నాయి. అయితే nagole అయితే మనకి చాలా ప్రైమ్ లొకేషన్ కాబట్టి సో మనం ఏం థింక్ చేయాల్సిన అవసరం లేదు. ప్రైస్ డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే రెండు కోట్ల ముప్పై లక్షలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.